Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే గనక please do subscribe our channel. ఇప్పుడు మై డియర్ విలన్ స్టోరీని వింటున్నాము. వీడియోలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎక్కువ లైక్స్ వస్తే ఎక్కువ సజెషన్స్ లోకి వెళ్తుంది స్టోరీ. ఇప్పుడు స్టోరీ. వారం తర్వాత హాస్పిటల్ బెడ్ మీద ఉన్న సామ్రాట్ చూపులు ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా బ్లాంక్ గా ఉంటే, అతనికి ఓ పక్కగా ఉన్న మైరా సామ్రాట్ చేతిని పట్టుకుని రిక్వెస్ట్ చేస్తుంటే, సామ్రాట్ కి మరో పక్కన ఉన్న ఆరవ ఆలోచనలు వేటాడే చిరుతలా ఉన్నాయి. సామ్రాట్ చూపులకు జడిసిన లేడి పిల్లల మైరా మరోసారి సామ్రాట్ వైపు బేలగా చూస్తూ, ప్లీజ్ సామ్రాట్ రావచ్చుగా అంది క్యూట్ గా రిక్వెస్ట్ చేస్తూ. ప్లీజ్ అండి, పదే పదే మీరు ఇలా అడగడం, నేను రాలేను అని చెప్పడం నాకెందుకో నచ్చట్లేదు, నేను రాలేను, ఇంకోసారి అడక్కండి ఖచ్చితంగా చెప్పాడు సామ్రాట్. ఇక తన వల్ల కానట్టు ఆరవ్ను చూసి మీరైనా చెప్పండి అన్నట్టు పెదవి విరిచింది మైరా. ఎక్కడా మైరా మొహం చూస్తే ఒప్పేసుకుంటాను అన్న భయంతో అస్సలు మైరా మొహమే చూడకుండా తల పక్కకే తిప్పేశాడు సామ్రాట్. ఆరవ్ మైరాను బయటకు వెళ్ళమని లిప్ మూమెంట్ ఇచ్చి సామ్రాట్ పక్కన కూర్చుంటూ తన చేతిని పట్టుకొని, ఈ ఒక్కసారికి వచ్చేరా, లేదంటే తన వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చిందన్న గిల్టీనెస్తో తను కుదురుగా కూడా ఉండలేదు. ఎవరో ఏదో అనుకుంటారని నా సెల్ఫ్ రెస్పెక్ట్ ని పక్కన పెట్టేయలేను సార్. అనాథని, నా హద్దుల్లో నేను ఉంటాను. ఒక్కసారి అలా వచ్చినందుకే నా స్థానం ఏంటో నాకు తెలిసేలా చేశారు. మరోసారి నా హద్దులు దాటి ఒకరిచే మాట పడాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు సామ్రాట్. రేయ్ ఒక్కసారి అంటున్న ఆరవ మాటను ఆపేస్తూ, మీరేం కంగారు పడ కంగారు పడాల్సిన అవసరం లేదు సార్. నేను ఎక్కడున్నా కూడా మీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే తీరుతాను. అండ్ ఆర్వి, ఎవరు అవునన్నా కాదన్నా ఆర్వి విషయంలో ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలుసుకుంటాను. వాడు ఎవడైనా సరే వాడు చావు కూడా నా చేతుల్లోనే ఉండాలి కోపంగా పిడికిలి బిగిస్తూ చెప్పాడు సామ్రాట్. బిగుసుకున్న సామ్రాట్ పిడికిలి మీద చేతిని వేసి సామ్రాట్ కళ్ళలోకి చూస్తూ, ఆర్వి విషయంలో అలా చేసింది ఎవరనేది నేను తెలుసుకుంటున్నాను సామ్రాట్ అన్నాడు ఆరవ్. సామ్రాట్ ఆశ్చర్యంగా చూస్తూ, తెలిసిందా? ఎవడు వాడు అని కోపంగా అరవబోతుంటే, నీకు మాటిస్తున్నాను, ఆర్వి విషయంలో వాడి గురించి ఏదైనా ఫైనల్ డెసిషన్ నీదే, ఒప్పుకుంటాను. కానీ ప్లీజ్ రా, మైరా కోసం ఒక్కసారి ఆలోచించు అని సామ్రాట్ కళ్ళల్లోకి చూస్తూ రిక్వెస్టింగ్ గా అడిగాడు ఆరవ్. ఎవరి ముందు తలదించని ఆరవ్ ఫస్ట్ టైం భార్య కోసం కొడుకునే అంతలా రిక్వెస్ట్ చేస్తుంటే సామ్రాట్ ఆరవ్ తగ్గడం చూడలేక సరే అన్నాడు అయిష్టంగానే. అమ్మయ్య అని ఆరవ్ సంతోషంగా లేస్తుంటే, కానీ ఒక్క కండిషన్ అన్నాడు సామ్రాట్ మళ్ళీ మెలిక పెడుతూ.
డాక్టర్ చెప్పినట్టుగానే సామ్రాట్ రెండు రోజుల్లోనే కోమా స్టేజ్ నుండి బయటకు వచ్చాడు. కానీ తన ఇమ్యూనిటీ లెవెల్స్ ను దృష్టిలో ఉంచుకొని కొన్ని రోజులు మైండ్ అండ్ బాడీకి కంప్లీట్ రెస్ట్ అవసరం అని చెప్పడంతో సామ్రాట్ ను హాస్పిటల్లోనే ఉంచాడు ఆరవ్. సామ్రాట్ కోమాలోంచి బయటకు వచ్చే వరకు స్తబ్దుగానే ఉండిపోయిన ఆరవ్కి వన్స్ ఆరవ్ కోలుకో సామ్రాట్ కోలుకోగానే తన మైండ్కి ఇక పని చెప్పాడు చురుగ్గా. తన కొడుకు తనకి దూరం అవ్వడం, ఇన్నేళ్ల తర్వాత కూడా వాళ్ళపై అటాక్స్, అసలు ఇదంతా ఎక్కడ మొదలైందో తెలుసుకోవడానికి ప్రయత్నాలు మొదలు పెట్టాడు ఆరవ్. మొదట సామ్రాట్ పుట్టుక గురించి తెలుసుకోవడానికి ఆరవ్ చేసిన ప్రయత్నం మైరా డెలివరీ జరిగిన హాస్పిటల్ పడగొట్టడం, ఆ డాక్టర్ ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ దగ్గర ఆగిపోయాయి కదా. ఆ తర్వాత ఆర్వి వైపు నుండి వచ్చాడు. ఆర్వి సమీర్ని కలిసి వెళ్ళి సమీర్ కలిసి వెళ్ళిన రెస్టారెంట్కి వెళ్ళి ఆర్వి సమీర్ మీట్ అయిన సీసీ ఫుటేజ్ మిస్ అయిన దగ్గర సమీర్ ఆరవ్ అనుమానం మొదలు బలపడితే ఆ సీసీ ఫుటేజ్ ఆపరేటర్ తనకు ఆ ఫుటేజ్ డిలీట్ చేయమన్న వ్యక్తి సమీర్ కాదని చెప్పడంతో అక్కడ మళ్ళీ ఆరవ్ తెలివితేటలు విఫలమయ్యాయి. తన ఇన్ఫ్లుయెన్స్ తో ఈజీగానే సమీర్ కోల్కతా అడ్రస్ తెలుసుకున్న ఆరవ్ అతను కొద్ది రోజుల ముందే అక్కడికి వచ్చాడని, కేవలం కొద్ది రోజుల కోసం మాత్రమే కాలేజ్లో జాయిన్ అయ్యాడని, ఆల్రెడీ అతని చదువు కూడా పూర్తయ్యిందని యూనివర్సిటీ మేనేజ్మెంట్ చెప్పడంతో ఇక అక్కడి నుండి మళ్ళీ సమీర్ గురించి పూర్తి డీటెయిల్స్ గ్యాదర్ చేయడానికి మరో రెండు రోజులు పట్టింది ఆరవ్కి. సూర్య ఆఫీస్లో రిజైన్ చేసిన సమీర్ అదే రోజు అక్కడి నుండి వేరే చోటికి బయలుదేరడం, రైల్వే స్టేషన్లో అతని మీద దాడి, ఆ ఇన్సిడెంట్లో అతను తన తల్లిని కోల్పోవడం, ఆ తర్వాత తను అక్కడి నుండి హైడ్ అవ్వడం వరకు సామ్రాట్ మీద దాడి కన్నా ముందు తెలుసుకున్న ఆరవ్ సామ్రాట్ మీద దాడి తర్వాత సమీర్ ప్రెజెంట్ అడ్రస్ వచ్చే ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అయితే ఈ ప్రాసెస్లో ఆరవ్కి తెలిసిన విషయం సమీర్ ఇదంతా చేయడానికి రీజన్ ఒకటి తన తల్లి తన మీద పెంచుకున్న ద్వేషం అయితే, మరోటి అసలైన రీజన్ తనని ఎవరో బ్లాక్మెయిల్ చేశారని. కానీ సమీర్ మనసులో మాత్రం ఆర్వి అంటే నిజమైన ప్రేమ ఉన్నట్టు అతని గురించి చేసిన సీక్రెట్ సీక్రెట్ ఎంక్వైరీలో తెలియడం వల్లే ఆరవ్ సమీర్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేకున్నాడు. ఇందుకు మెయిన్ రీజన్ అంటే కేవలం అరవింద. ఇక ఎక్కడి నుండి మొదలు పెట్టాలో తెలియక జిట్టు పిక్కుంటున్న ఆ టైంలో సూర్య గారి నుండి ఫోన్, విక్రాంత్ వాళ్ళు ఇండియా వచ్చారని. కానీ ఆరవ్ అప్పుడున్న సిచ్యువేషన్లో అది అతనికి అంత ఇంపార్టెంట్ అనుకోక లైట్ తీసుకుంటే సామ్రాట్ను అటాక్ చేసిన వాళ్ళు దొరికారని తన గార్డ్స్ నుంచి కాల్ రావడంతో వాళ్ళని అప్పుడే అటాక్ చేయొద్దని చెప్పి స్పై చేస్తూ ఉండమని చెప్పాడు ఆరవ్. వాళ్ళకి తెలియకుండానే ఆ రౌడీలని ఫాలో చేస్తున్నారు ఇప్పుడు ఆరవ్ మనుషులు. మరోపక్క సామ్రాట్ కోమాలోకి వెళ్ళిన మొదటి రోజు నుండే వస్తున్న మైనా కాల్స్ అండ్ మెసేజెస్ ఆరవ్కి పిచ్చెక్కించేవి. తను గమనించినంతలో మైనా నేచర్ కూడా ఇంచుమించు మైరాకి తక్కువేం కాదు. సామ్రాట్కి ఇలా జరిగిందని మైనాకి తెలిస్తే ఒకటి ఉన్న ఫలంగా ఊరు నుంచి రావడం, రెండు వచ్చి రాగానే ఆరవ్ మీద తన కోపం తనకున్న కోపం అనుమానంతో తను చెప్పేది కూడా వినకుండా ఏం చేస్తుందో తెలిసిన ఆరవ్ సామ్రాట్ గురించి మైనా దగ్గర హైడ్ చేశాడు. సామ్రాట్ కోమాలో ఉన్న విషయం రెండు రోజులు తను shooting purpose out of city వెళ్తున్నానని, అక్కడ సిగ్నల్ ఉండదని, కాల్స్ చాట్స్ ఏం వద్దని సామ్రాట్లా మెసేజ్ చేసి స్విచ్ ఆఫ్ చేసేశాడు ఆరవ్. సరిగ్గా మూడో రోజు సామ్రాట్ కోమా నుండి బయటకు వచ్చాక తనకు మైనా విషయం చెప్పిన ఆరవ్ యాక్సిడెంట్ విషయం ఏం చెప్పలేదని, చెప్తే టెన్షన్ పడుతుందని చెప్పడంతో ఇక సామ్రాట్కి కూడా మిగతా ఐదు రోజుల వరకు తనని కోల్కతా రాకుండా ఊర్లోనే స్ట్రక్ అయ్యేలా చేశాడు అతను. ఇదంతా ఆరవ్ ఈ వారం రోజుల్లో చేసిన పని అన్నమాట. ఈ వారం రోజుల్లో జరిగింది ఇది. ఇప్పుడు వారం తర్వాత ఇక ఇంటికి తీసుకువెళ్లే రోజు రాని వచ్చేసింది సామ్రాట్ను. సామ్రాట్ను ఇంటికి తీసుకువెళ్లే టైం వచ్చేసరికి తను మళ్ళీ ఆ ఇంటికి రాలేను అని ఖచ్చితంగా చెప్తే మైరా తను చేసిన తప్పుకి అన్న మాటలకు సారీ చెప్పి సామ్రాట్ను ఇంటికి రమ్మని పిలిచింది. కానీ సామ్రాట్ తాను రానని ఖచ్చితంగా తెగేసి చెప్పడంతో తప్పక ఆరవ్ రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఇక ఇప్పుడు ఆరవ్ స్వయంగా అడగడంతో సామ్రాట్ ఓ మెట్టు దిగి మళ్ళీ ఆరవ్ ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకోకే తప్పలేదన్నమాట. ఆరవ్ మైరాలతో కలిసి మళ్ళీ ఆ ఇంటికి ఇష్టం లేకుండానే వెళ్ళిన సామ్రాట్కి హాల్లోని ఎదురొస్తూ ఆప్యాయంగా పలకరించింది ఆర్వి అన్నయ్య అంటూ. సామ్రాట్ను చూడగానే పరుగున వెళ్లి సైడ్ హగ్ చేసుకున్న ఆర్వి, ఇప్పుడు నీకెలా ఉందన్నయ్య? నేను హాస్పిటల్కి రావాలి అనుకుంటే డాడ్ నన్ను వద్దని ఆపేశారు కంప్లైంటింగ్ గా చెప్పింది ఆర్వి. ఆర్వి తల నిమురుతూ, నేనిప్పుడు బాగున్నానురా, నువ్వు హాస్పిటల్కి రావకపోవడమే మంచిది, ఒకవేళ వచ్చుంటే నేను కూడా ఊరుకునేవాడిని కాదు అని చెప్తూ, నీకిప్పుడు ఎలా ఉంది ఆర్వి అడిగాడు ప్రేమగా సామ్రాట్. అప్పటికే సోఫా దగ్గరికి వచ్చేయడంతో ఆల్రెడీ మిథున కూడా అక్కడే ఉండడం, సామ్రాట్ గారు మీకు ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది అభిమానంగా. మామూలుగా సామ్రాట్ ఎవరితోనూ పెద్దగా కనెక్ట్ అవ్వడు కాబట్టి హ్మ్ బాగున్నాను అని చెప్తూనే తన రూమ్కి వెళ్తున్న అతనికి అప్పుడే ఆఫీస్కి వెళ్ళడానికి కిందికి దిగుతూ ఎదురు వచ్చాడు ఆర్నవ్.
సామ్రాట్ను కోపంగా చూస్తూనే కిందికి దిగుతున్న ఆర్నవ్, సామ్రాట్ పక్కన ఉన్న మైరవ్ మైరా ఆరవ్, సామ్రాట్ వెనక ఉన్న ఆర్వి మిథున వాళ్ళను కోపంగా చూస్తూ, మామ్ అసలు ఈరోజు ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఉందా లేదా అని అడిగాడు కోపంలో వెటకారం కూడా జోడిస్తూ. ఆర్నవ్ క్వశ్చన్లోని వెటకారం సామ్రాట్కి ఈజీగా అర్థమవుతుంటే దవడలు బిగించి పిడికిలి గట్టిగా బిగుస్తున్న అతని చేతి మీద ఆరవ్ తన చేతిని పెట్టి సున్నితంగా ప్రెస్ చేస్తూ కళ్ళతోనే కూల్ చేశాడు సామ్రాట్ని. మైరా, నువ్వు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ సంగతి చూడు, నేను వీణ్ణి రూమ్లోకి తీసుకెళ్తాను అని ఆరవ్ అనగానే ఇక మారు మాట్లాడకుండా సామ్రాట్కి జాగ్రత్తలు చెప్పి మైరా కిందికి వెళ్ళిపోయింది. సామ్రాట్ వెనకే ఉన్న ఆర్వి మైరా ప్లేస్లోకి వచ్చి అతని పక్కన నిలబడింది సపోర్టింగ్గా. అది గమనించిన ఆర్నవ్కి ఇంకా కోపం ఎక్కువ వస్తుంటే ఆర్వి వెనకే ఉన్న మిథునను చూస్తూ, ఆర్వి నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళట్లేదా? ఆల్రెడీ మిథునకి కాలేజ్ స్టార్ట్ అయ్యింది. తను కాలేజ్కి వెళ్తే నువ్వు ఒంటరిగా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అనవసరంగా నీకు సంబంధం లేని విషయాల్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ నీ ఆఫీస్ వర్క్ని పక్కన పెట్టొద్దు. బెటర్ నువ్వు ఈ రోజు నుంచి ఆఫీస్కి వెళ్తే బాగుంటుంది సీరియస్గా చెప్పాడు ఆర్నవ్ సామ్రాట్కి ఎవరు హెల్ప్ చేయకూడదు అన్న ఉద్దేశంతో. హా అన్నయ్య అని ఆర్వి ఇంకేదో చెప్పబోతుంటే ఆల్రెడీ పై పై ఫ్లోర్కి వెళ్ళిపోయిన ఆరవ్ వెనక్కి తిరగకుండానే, ఆర్వి కొద్ది రోజులు ఆఫీస్కి వెళ్ళదు ఆర్నవ్, ఇంటి నుండే తన వర్క్ మేనేజ్ చేస్తుంది అని చెప్పేసి సామ్రాట్ రూమ్కి వెళ్ళిపోయారు ఆరవ్ సామ్రాట్ ఇద్దరు. ఆరవ్ మాటకి కోపంగా పళ్ళు కొరుకుతూ మిథునను చూస్తూ, తమరైనా కాలేజ్కి వెళ్ళేది ఉందా, లేదంటే మీరు కూడా ఈ ఇంట్లోనే అడ్డమైన వాళ్ళ సేవా సమితిలో చేరతారా? పళ్ళు నూరుతూ అడిగాడు ఆర్నవ్. ఆర్నవ్ మాటలు అర్థం కాని మిథున, వాట్ ఆర్నవ్, ఏమైంది నీకు, ఎందుకలా మాట్లాడుతున్నావు సడన్ గా అని వియర్డ్ గా ఆర్నవ్ వైపు చూస్తూ అడిగింది మిథున. అయ్యో నాకేమవుతుంది మిథున, నాకేమైనా ఇక్కడెవరికి పట్టదు కూడా. ఎవరెవరికో దారిన పోయే వాళ్ళకి ఏమన్నా అయితే మాత్రం నిద్రాహారాలు కూడా మానుకుంటారు కొందరు. అదే ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళకి ఏమైందో అవి ఏమైనా పట్టించుకుంటారా ఏంటి అని కోపంగా చెప్తూ బయటకు వెళ్ళిపోతున్న అర్ణవ్ని పిలిచింది అప్పుడే కిచెన్ లోంచి బయటకు వస్తున్న మైరా. What mom, వెనక్కి తిరిగి చూడకుండానే కళ్ళు గట్టిగా మూసి విసుగ్గా అడిగాడు ఆర్నవ్. ఇక మైరానే ఆర్నవ్ దగ్గరకు వెళ్ళి, ఆరు కన్నా ఏమైందిరా నీకు, ఎందుకలా కోపంగా ఉన్నావు? టిఫిన్ అన్నావు, మరి తినకుండానే వెళ్ళిపోతావేంటి అని ప్రేమగా అడిగింది మైరా.
మామ్ ప్లీజ్, ఎవరో రోడ్డున పోయే వాళ్ళ కోసం, ప్లాట్ఫామ్ గాళ్ళ కోసం ఆలోచించి మైండ్ పాడు చేసుకునేంత, ఇంతలా ఆరాటపడేంత మీ అంత పేషెన్సీ కానీ మంచితనం కానీ నాకు లేవు. నాకు కేవలం నా ఫ్యామిలీ మాత్రమే కావాలి. నా దృష్టిలో నా అంటే నా ఫ్యామిలీ మాత్రమే. ఎవడిని పడితే వాడిని నా ఫ్యామిలీలోకి యాడ్ చేసుకోలేను నేను. నీకు కూడా తెలుసు నేను డాడ్ లాంటి వాడిని అని. డాడ్ ఏదో కారణం చేత వాణ్ణి ఇంటికి తీసుకొచ్చినంత మాత్రాన నేను మీలా వాడిని నెత్తిన పెట్టుకుని చూస్తూ ఉండలేను. ఇంకా గట్టిగా చెప్పాలంటే వాడు ఇన్న ఉన్న ఈ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను అని కోపంగా చెప్పి మైరా చేతిని విసురుగా వదిలించుకొని మరీ వెళ్ళిపోయాడు ఆర్నవ్. ఆర్నవ్ మాటలని తన బిహేవియర్ని ఆశ్చర్యంగా చూస్తూ, మమ్మీ ఆరుకి ఏమైంది? ఎందుకలా మాట్లాడుతున్నాడు ఊరికే సామ్రాట్ అన్నయ్య గురించి? నాకెందుకో ఈ మధ్య ఆరు ప్రవర్తన అస్సలు నచ్చట్లేదు సామ్రాట్ అన్నయ్య విషయంలో. ఆ రోజు రాఖీ రోజు కూడా అలాగే చేశాడు అని విసుగ్గా అంది ఆర్వి. హా అవును ఆర్వి, నేను కూడా అదే చూస్తున్నాను. ఆరవ్ అర్ణవ్ గారేంటి సామ్రాట్ గారి విషయంలో మరీ ఇంత సెల్ఫిష్గా బిహేవ్ చేస్తున్నారు అంటున్న మిథున మాటకి ఎక్కడ కొడుకుని మిథున తప్పుగా అనుకుంటుందేమో అన్న ఆలోచనలో ఉన్న మైరా అర్ణవ్ను వెనుకేసుకు వస్తూ, అదేం లేదు మిథున, వాడికి చిన్నప్పటి నుంచి వాళ్ళ డాడ్ బిహేవియరే వచ్చింది. ఆరవ్ గారు కూడా అంతే, మొదట్లో ఎవరిని తన ప్రపంచంలోకి రానిచ్చేవారే కాదు. ఎవరినో ఏంటి, కనీసం నన్ను కూడా అని చెప్పింది మైరా. ఉండొచ్చు ఆంటీ, కానీ మరీ ఇంతలానా? ఓ మనిషిని ద్వేషిస్తే మరీ ఇంతలా ద్వేషించాలా? ఇప్పుడు సామ్రాట్ గారి పరిస్థితి ఎలా ఉందో తెలిసి కూడా కనీసం ఒక్క మాట కూడా అడగలేదు. హుఫ్, ఇలా ఉంటే చాలా కష్టం కదా అంది మిథున. అదేం లేదు మిథున, వాడి కోపం కొద్ది రోజులే, నువ్వు చూస్తూ ఉండు, వాడే సామ్రాట్తో ఎంత క్లోజ్ అయిపోతాడో. ఒక్కసారి ఆర్నవ్ ఎవరినైనా తన అనుకున్నాడంటే వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తాడు చెప్ నచ్చ చెప్పుకొచ్చింది మైరా. ఆంటీ ఏమో ప్రతి విషయంలో నచ్చే ఆర్నవ్ గారి బిహేవియర్ నాకెందుకో ఈ విషయంలో మాత్రం అస్సలు నచ్చడం లేదు అని నిర్మోహమాటంగా చెప్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది మిథున. ఆర్వి కూడా అదే అనుకుంది మనసులో. రెండు రోజులు పోతే ఆర్నవ్ సెట్ అయిపోతాడేమో అని లైట్ తీసుకుంది మళ్ళీ తనకు తానే నచ్చ చెప్పుకుంటూ. టూ డేస్ గడిచినా కూడా ఆర్నవ్ బిహేవియర్లో ఎలాంటి మార్పు లేదు. సామ్రాట్ని చూస్తేనే కోపంగా ఉండేవాడు. ఎప్పుడైతే సామ్రాట్ని ఇంట్లోంచి మెడపట్టి గెంటేద్దామా అన్నట్టు ఉండేది ఆర్నవ్ బిహేవియర్.
కానీ కేవలం ఆర్వీ కోసం మాత్రమే సామ్రాట్ అక్కడ ఉండడానికి ఒప్పుకున్నాడు. వన్స్ ఆర్వీ ప్రాబ్లం సాల్వ్ అయితే ఇంట్లో ఎవ్వరూ ఆపినా ఇక అక్కడ ఉండనని ఫిక్స్ అయ్యాడు సామ్రాట్. మరి సామ్రాట్ హాస్పిటల్ నుండి వచ్చిన రెండో రోజు ఆర్నవ్తో సమీర్ విషయం మాట్లాడాలని సామ్రాట్ అడగడంతో అతని రూమ్కి వచ్చిన ఆరవ్ను సమీర్ అడ్రస్ తెలిసిందో లేదో అడగడంతో ఇంకా లేదు అని చెప్పి ట్రై చేస్తున్నా అన్నాడు ఆరవ్. ఆ మాటకి సార్ ఆ సామ్రాట్ అసహనంగా, ఇంకా తెలియకపోవడం ఏంటి, అసలు వాడెవడో నాకు చెప్పండి, నాకు వాడి ఫోటో ఇవ్వండి, ఆ సాలాగాన్ని తీసుకొచ్చి మక్కలు ఇరగ్గొడతాను అంటున్న సామ్రాట్ మాటకి, నేను ఆల్రెడీ ట్రై చేస్తున్నాను సామ్రాట్, వన్స్ వాడు దొరికితే అప్పుడు ఖచ్చితంగా నీకు చెప్తాను, నీకే అప్పు చెప్తాను అంటూ అప్పటికే తనకు వస్తున్న కాల్ని మ్యూట్లో పెట్టి సామ్రాట్తో కాసేపు మాట్లాడి బయటకు వెళ్ళిపోయాడు ఆరవ్. సామ్రాట్తో మాట్లాడి బయటకు వచ్చిన ఆరవ్కి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతూనే హడావిడిగా బయటకు వెళ్ళిన ఆరవ్కి తెలియని విషయం ఆరవ్ వెనకే తనకి తెలియకుండా సామ్రాట్ కూడా తనని ఫాలో అవుతున్నాడని. కార్ డ్రైవ్ చేస్తూనే ఆ సమీర్ గాడు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోవడానికి వీల్లేదు, ఒకవేళ తప్పించుకోవాలని చూస్తే కాళ్ళు విరగ్గొట్టైనా సరే వాణ్ణి మాత్రం మిస్ అవ్వనివ్వద్దు, వాడు మిస్ అయ్యాడా నా చేతుల్లో మీరు చచ్చారే అని గట్టిగా ఫోన్లో అరుస్తూనే కాల్ కట్ చేసి యాక్సిలేటర్ని గట్టిగా ఓ తొక్కు తొక్కి స్పీడోమీటర్ని అమాంతం పెంచేశాడు ఆరవ్. ఇప్పుడు ఆరవ్కి సమీర్ దొరుకుతున్నాడన్నమాట నెక్స్ట్ ఎపిసోడ్లో. స్టోరీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నా జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.